హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? ఇదైతే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి ఫ్రంట్ బ్యాక్ కూడా ఓపెన్ కాకుండా ఉండే బ్లౌజులు అయితే మనం సైడ్కి వన్ సైడ్కి ఓపెన్ పెట్టుకోవాల్సినప్పుడు బ్లౌజ్ని అయితే ఇలాగ ఫస్ట్ మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఫస్ట్ మీకు నడుము లూజ్ ఎంత కావాలో ఫస్టే మార్క్ చేసుకుంటే మీకు కరెక్ట్గా సరిపోతాయండి. అలాగే మీకు ఎటువైపుకి ఓపెన్ పెట్టుకోవాలనేది కుడి పక్కకైతే మనకి శారీ కప్పేస్తుంది కదా, కుడి పక్కకి పెట్టుకున్నారనుకోండి బాగుంటుంది. అది కూడా ఫస్ట్ మీరు మార్కింగ్ చేసుకుంటే మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు కుట్టుకునేటప్పుడు. ఫస్ట్ ఇలా మార్కింగ్ అయితే చేసేయండి. సైడ్ ఓపెన్ అంటే జిప్పు వేసుకోవచ్చు లేదా ఉక్సులు పెట్టుకుని వేసుకోవచ్చు, రెండు రకాలుగా వేసుకోవచ్చు అండి. ఇదైతే ఉక్సులు పెట్టింది, ఇదైతే రైట్ సైడ్ అండి. మార్కింగ్ చేస్తున్నారు కదా, ముందుగానే మనం మార్క్ చేసుకున్నాం అనుకోండి కన్ఫ్యూజన్ ఉండదు. ఫస్ట్ ఎడమ పక్కన ఉన్న సైడ్ అయితే ఎప్పట్లాగానే మనం జాయింట్ చేసేసుకోవడమేనండి. సైడ్ కుట్లు వేసేసుకోవడమే. హ్యాండ్స్ లూజ్ చూసుకుని కరెక్ట్ కొలత వేసేసుకుని వేసేసుకోండి ఫస్ట్. మనకి ఇక్కడ చంక డౌన్ వచ్చేసరికి ఫ్రంట్ బ్యాక్ కూడా ఈక్వల్గా కరెక్ట్గా సరిపోయేలాగా కుట్టు వేసుకోండి. ఎందుకంటే ఎక్కువ తక్కువ వచ్చినా బాగోదు బ్లౌజు, ప్లస్ మార్క్ లాగా రావాలన్నమాట. తర్వాత మనకి కినారి కుట్టు వేసుకోండి చివరిని. ఇది ఎందుకు వేసుకోవాలంటే మనకి మిగతా కుట్లు వేసేటప్పుడు పై క్లాత్ కిందది కూడా ఎక్కువ తక్కువగా వస్తుందండి. అందుకనేసి ముందే మనం కినారి వేసుకున్నాం అనుకోండి, నీట్గా ఎటు కదలకుండా క్లాత్ మనం ఎక్స్ట్రా వేసుకునే కుట్లకి చాలా నీట్గా వస్తుందండి. తర్వాత ఎక్స్ట్రా ఖర్చుని కట్ చేసేయండి. చిరాగ్గా ఉంటే బాగోదు. లేయర్ల కింద దారాలు కనిపించినా అవి కూడా నీట్గా కట్ చేసుకుంటే బ్లౌజ్ అనేది చాలా అందంగా ఉంటుందండి. వన్ సైడ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు మనకి ఓపెన్ పెట్టుకోవాల్సిన సైడ్ కాబట్టి కుడి పక్కని హ్యాండ్స్ ఒకసారి లూజ్ చూసుకుని మార్క్ చేసుకుని కుట్టు వేసుకోవడమేనండి. అది కూడా ఎక్కడి వరకు వేసుకోవాలో చూపిస్తారు చూడండి.
మార్క్ చేశారు కదా, అక్కడికి వచ్చేసరికి మనం ఆఫ్ చేసుకుంటే దాన్ని బట్టి ఓపెన్ పెట్టుకోవచ్చండి. మరలా వెనక్కి వేసేయండి కుట్లని. పక్కనే ఇంకొక కుట్టు వేసుకోండి. మనకి కిందకు వచ్చేసరికి ముందు కుట్టు మీదకి వెళ్ళిపోవాలండి, విడిగా కాకుండా దాని మీదకి వెళ్ళిపోయి రబ్ చేసేయండి అక్కడికి. ఇంకా సైడ్లు కుట్లు ఏమీ వేయనవసరం లేదు ఇంకా, ఎందుకంటే మనకి ఫోల్డింగ్లోకి వెళ్తుంది కదా క్లాత్, కినారి వేసుకోకుండా. ఫస్ట్ మార్క్ చేసుకోండి మీకు ఎంతైతే ఎక్స్ట్రా క్లాత్ కావాలో నడుము లూజ్ చూసుకుని దాని ప్రకారం మార్క్ చేయండి. చిన్నగా ఒక పాదం ఇంచులో కుట్టు వేసుకునేదైతే కాజా పట్టి అండి, మీకు అర్థం కావడం కోసం చెప్తున్నాను. ముందుగానే చిన్నగా ఒక పాదం ఇంచులో కుట్టు వేస్తున్నారు కదా, అదైతే కాజా పట్టీకి. ఉక్సులు పట్టీకి అయితే పూర్తిగా మనం మడత పెట్టేసుకుంటాం కదా రోల్లాగా, ఇది అలా కాదు. అందుకనేసి ముందు ఒక కుట్టు అయితే వేసుకోండి తక్కువ క్లాత్లో. ఇప్పుడైతే మనకి ఇటువైపుకి తిప్పుకోవడమే. చూపిస్తున్న విధంగా వేసేసుకోండి. కుట్టు పక్కన కుట్టు వేసుకోండి, డబల్ కుట్టు కాజా పట్టి కాబట్టి. పక్కనే ఇంకో కుట్టు వేసేసుకోండి. చూడండి చాలా చక్కగా వచ్చింది కదా. ఇప్పుడైతే మనకి ఉక్సులు పట్టీకి ఇంతవరకు గీడుకుని చూపిస్తున్న విధంగా మార్క్ చేసుకున్నంత వరకు గీడేసుకోండి. ఫస్ట్ గీడుకుని దాన్ని ఫోల్డింగ్ కింద చుట్టేసుకుని కుట్టు వేసుకోవడమేనండి. చూపిస్తున్నారు కదండి, అలాగే వేసుకోండి కుట్టు. ఫోల్డింగ్ లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. మనం కాజా పట్టి ఎలా వేసుకుంటామో ఇది అంతే.
మరలా ఇంకొక కుట్టు వెనక్కి వచ్చేయండి, లేదంటే అక్కడితో ఆఫ్ చేసుకున్నా సరిపోద్ది. డబుల్ కుట్టు వేసుకోవచ్చు, లేదా ఒక్క కుట్టు వేసుకుంటే సరిపోద్ది. చూసుకోండి ఫస్ట్ రెండు ఈక్వల్గా వచ్చిందో లేదో చూసుకుని పైన ఒక కుట్టు వేసుకోండి. మిడి పైకి వచ్చేసరికి పై క్లాతు కింద ఉక్సులు పట్టి పాజ కాజా పట్టి కొంచెం గ్యాప్లో పై కుట్టు వేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా మనకు ఓపెన్ అనేది మొత్తం కానవసరం లేదు, అందుకనేసి చూసారు కదా, ఇలాగే చేసుకోవాలండి. మరి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా, అంతేనండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సైడ్ ఓపెన్ ఎప్పుడు కూడా కుడి పక్కకు పెట్టుకోండి, మీకు ఇబ్బంది లేకుండా ఉంటుందండి. ఇంత వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోద్దండి.